వాళ్ళు క్యాటరింగ్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా కారు ఓల్డ్ is model అండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు రాజుల కాలం నాటిది ఇది, బ్రిటిషర్ కాలం నాటిది. సుమారు దీని వయసు వందేళ్ళు ఉండొచ్చండి. సరే, ఈ కారు ఎంత బాగుందో నిజంగా. వెనకాల మళ్ళీ దీనికి డిక్కీ కూడా ఉందండి, వెనకాల డిక్కీ కూడా ఉంది. అదిగోండి ఎంత బాగుందో చూసారా. ఓల్డ్ is టెక్నాలజీలో ఎంత కారు ఇంత మంచిగా మనకి కనపడటం అరుదు. ఈ కారు అప్పట్లోనే టెక్నాలజీ సార్ ఎంత ఎలా వాడారు. టైర్లు, ఈ క్యాబిన్ ఇదంతా కూడా కూర్చుంటానికి సిట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి పెద్ద సిట్టింగ్, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెనకాల కూర్చోవచ్చు. సరే అండి, సిట్టింగ్ ఎంత బాగుందో. ఎదర కూర్చుంటాకి డ్రైవర్ సీట్ కానీ అన్నీ కూడా అప్పుడు రాజుల కాలంలో వాడుంటారండి బహుశా ఈ కార్ని. సో ఎంత బాగుందో, టిఫిన్ టైరు ఎదరికిచ్చారు, అద్దాలు మళ్ళీ ఇంటికి. చాలా బాగుంది కదండి కారు ఇది. ఈ కార్ని చూసారా ఎంత బాగుందో. అదిగోండి ఓల్డ్ is టైప్లో ఇది. నిజంగా చాలా చోట్ల ఇది మనకి కనపడతా కనపడదు కానీ ఇది రాజకాలం అంటే వంద ఏళ్ళు పైన ఉండొచ్చు దీని వయసు. చూసారండి, నిజంగా ఈ టెక్నాలజీలో మనకు కనపడటం అరుదుగా ఉంటుంది. ఈ కారు చూసిన వెంటనే మన సబ్స్క్రైబర్ చూపిందామని తీస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా దీనికి వంద సంవత్సరాల వయసు ఉంటుంది. చూసారా, ఆయిల్ ట్యాంకర్ కూడా ఎక్కడో వెనకాల ఇచ్చారు. అదిగోండి ఆయిల్ ట్యాంకర్. కారు అంతా చాలా బాగుంది కదా, నిజంగా చూడటానికే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది లెదరు బాక్స్ అన్నమాట. అంటే మనం వెనకాల క్యాబిన్ ఉంటుంది కదండి, ఆ బాక్స్ సిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి అలంపురం హైవే పక్కన ఉందండి కారు. ఎవరైనా కాలితే పెళ్ళిళ్ళు గట్టా రెంట్లు కూడా ఇస్తారటండి ఇది. మరి వారు ఎంతకి ఇస్తారో వారి ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి, అది తీసుకుందరని. ఇది నిజంగా ఓల్డ్ is మోడల్లో కారు చాలా అందంగా కూడా ఉంది. నిజంగా వారు దీన్ని చాలా జాగ్రత్తగా దాయడం కూడా జరుగుతుంది. సార్ ఫ్రెండ్స్, old is gold. నిజంగా దీనికి ఎన్ని సంవత్సరాల వయసు ఉన్నా చూడటానికి భలే చక్కగా ఉంది. చూసారా ఓల్డ్ టెక్నాలజీ.
చూసారు ఫ్రెండ్స్ ఈ కారుని. సరే, ఎవరికైనా కావాలితే వీళ్ళ నెంబర్ కూడా ఇస్తాను నేను. మీరు దీన్ని పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి కూడా తీసుకెళ్ళచ్చు. చాలా బాగుంది ఇది కారు. నిజంగా ఓల్డ్ టెక్నాలజీలో మరి ఇలాంటి కార్లు మనకు కనబడతాం అరుదుగా ఉంటాయి. ఇదిగోండి వాళ్ళ అడ్రస్, వాళ్ళ అడ్రస్ అన్నీ కూడా దీని మీద ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ గట్రా ఎవరికైనా కావాలితే ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసుకోవచ్చు. సరే, ఎక్కడో దేశ దేశాలు దాటితే కనపడవు కార్లు మనకి మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తున్నాం. చూసి ఎంజాయ్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి, షేర్ చేయండి. మరి మీ స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నిజంగా ఈ వీడియో మనందరికీ ఆహ్లాదకరంగా ఉంటుందని తీస్తున్నాను ఫ్రెండ్స్. మరి వీరు కూడా నాకు పర్మిషన్ ఇచ్చినందుకు మన ఛానల్ తరఫున వీరు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అందరూ ఒప్పుకోరు తీయడానికి, కానీ వీరు ఏంటంటే సార్ మాకు ఇలా ఒక వీడియో తీసుకుంటానంటే తీసుకోండి, దానికి ఏమైనా పర్లేదని పాపం చాలా మంచిగా సమాధానం ఇచ్చారు. వారికి కూడా మన ఛానల్ తరఫున ధన్యవాదాలండి. ఇలాంటి ఓల్డీస్ కార్లు మనకు ఎక్కడో కానీ కనపడవు. అలాంటిది ఈ అలంపురం అనే గ్రామంలో కారు ఉండటం జరిగింది. దీన్ని షూటింగ్ చేయడం కూడా మరి చాలా టైం తీసుకుంది. అయినా కానీ మీ అందరి కోసం నేను చాలా ఓపికగా ఈ వీడియో తీయడం జరిగింది. మన ఛానల్ని అందరూ ఆదరిస్తారని, మరి అందరూ కూడా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ ఛానల్ ద్వారా ఈ కారుకి ఎవరికైనా కావాల్సిన కూడా వీరు రెంట్కి ఇస్తారంటండి. మీకు ఎవరికైనా కావాల్స్తే తెలియజేయండి, అందులో నెంబర్ కూడా ఇచ్చాం. Please subscribe. అందరికీ నమస్కారం. ఓకే.